Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు స్పెషల్గా అండి రిలేటివ్స్ వచ్చారు, అందుకోసమని హడావిడి లేకుండా సింపుల్గా మీకు చక్కగా నేను చికెన్ గ్రేవీ కర్రీ అలాగే బగారా రైస్ పెరుగు రైతా చూపిస్తున్నానండి. చికెన్ పకోడీ కూడా చేశాను, కాకపోతే ఇప్పుడు లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకోసమని అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎలా చేశాను ఏంటో ఇప్పుడు మీకు వివరంగా చూపిస్తున్నాను చూడండి. నేనైతే సింపుల్గా గ్రేవీతో కర్రీ చేశానండి, చికెన్ కర్రీ. దానికోసం మనకేమేమి కావాలి అంటే చికెన్ని ఫస్ట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి హాఫ్ కేజీ. అలాగే ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని బగారా ఆకు వేసుకున్నాను. బగారా ఆకు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, వీటన్నిటిని మనం ఫ్రై చేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి ఆనియన్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం పేస్ట్ వేసుకున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం పేస్టు, అలాగే పసుపు, తగినంత పసుపు అండి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం చికెన్ని యాడ్ చేసుకుందాము. చికెన్ని యాడ్ చేసుకుందామండి, ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్ని యాడ్ చేసుకుందాము. చూడండి, అనుకోకుండా మనకి చుట్టాలని వస్తూ ఉంటారు కదా, అప్పటికప్పుడు మనము గ్రేవీ కోసం పెద్దగా మసాలా ప్రిపేర్ చేసుకోకుండా నేను సింపుల్గా చూపిస్తున్నానండి రెసిపీని. చూడండి, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తానండి ఈ విషయాన్ని. నేను సాల్ట్ అనేది మనము నాన్ వెజ్ కానీ వెజ్ కానివ్వండి, మనము ఇలా ముక్కలు అనేది వేయగానే మనం సాల్ట్ వేసుకుంటే చక్కగా మగ్గుతుంది. ఉప్పు అనేది ముక్కకు పట్టి చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇది నేను ఎప్పుడూ ఫాలో అవుతాను, అలాగే మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను నేను ప్రతి ఒక్క వీడియోలో. ఇప్పుడు కారం వేసుకున్నానండి. ఇలాగా మనం కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాము. ఒక 2.5 నేను కారం వేసుకున్నానండి. 2.5 స్పూన్ కారం వేసుకొని కొంచెం సేపు మనం మూత పెట్టేసి ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, 4 లవంగాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క 2 ముక్కలు వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి మనము దాల్చిన చెక్క, విలాచి వేసుకుందాము. దాల్చిన చెక్క, విలాచి, అలాగే మరాఠీ మొగ్గ, అలాగే సాజీరా కూడా వేసుకున్నాను నేను. కొంచెం సాజీరా విలాచి వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. అంటే పొడిగానే చేసుకుందామండి, వాటర్ వేసి కాదు, పొడిగానే చేసుకుందాం, మసాలా పొడిలాగా. ఇలాగ పొడిగా చేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని మనం చికెన్లో యాడ్ చేసుకోవాలి. అది ఎప్పుడు యాడ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మన కారం కూడా చక్కగా నూనెలో మగ్గిందనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మనకి ఇది కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక 4 స్పూన్స్ అలా పెరుగు యాడ్ చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పెరుగు వేయడంతో మనకి కర్రీకి చాలా కమ్మనైన టేస్ట్ వస్తుందన్నమాట. పెరుగు ఇలాగా మనం చిలక కొట్టానండి నేను. చిలక కొట్టేసి ఇలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి మసాలా, అది కూడా ఇందులో వేసేసుకున్నాము. మనం పెద్దగా వేరే ఏం పేస్ట్లు వేసుకోలేదండి. అంటే టమాటో పేస్టు, ఆనియన్ పేస్ట్, గసగసాలు అలాంటివి ఏమి యాడ్ చేసుకోలేదు. సింపుల్గా చేసుకున్నాం. కానీ గ్రేవీ చూడండి ఎలా వస్తుందో మీరే చూడండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, ధనియాల పొడి వేసుకున్నాను నేను. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా కలిపేసుకోండి. మనకి ఇందాక మనం పెరుగు యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటరు, అందులో ఉన్న వాటర్ గ్రేవీ ఇదంతా మనకి సరిపోతుందండి కర్రీకి. చూసారా గ్రేవీ ఎలా కనిపిస్తుందో, సూపర్గా ఉంటుందండి. మనం ఎక్కువ ఆనియన్ పేస్ట్ కానీ టమాటా పేస్ట్ కానీ ఏమీ వేసుకోలేదు, సింపుల్గా రెడీ చేసేసుకున్నాం. చూసారా గ్రేవీ అనేది ఎలా వచ్చేసిందో మనకి. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి మనకి. ఇదిగోండి, కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకి super super chicken gravy curry ready అయిపోతుంది. ఇది బగారా రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను బగారా రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, అది ఎలా కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి కర్రీ అయితే, చాలా చాలా టేస్ట్ ఉంది. మనం ఇందులో పెరుగు, అలాగే కొబ్బరి, కొంచెం కొబ్బరి ముక్క, లవంగా, విలాచి, దాల్చిన చెక్క వేసుకున్నాం అంతే అండి. ఎంతో ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చిందనమాట. మనం వేరే ఏమీ యాడ్ చేసుకోలేదు, కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా గ్రేవీ అనేది ఎలా ఉందో, థిక్గా వచ్చిందనమాట. కొంచెం కర్రీ వేసుకున్నా సూపర్గా కలుస్తుందనమాట రైస్లోకి. ఎక్కువ అన్నం కలుస్తుంది, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మనం బగారా రైస్ చేసుకుంటున్నాము. ఇది కూడా నేను సింపుల్గా చూపిస్తున్నాను, పెద్దగా హడావిడి లేకుండా. ఇదిగోండి, నేను 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను, ఇంట్లో నెయ్యి అండి ఇది. ఆ తర్వాత నేను ఆయిల్ కూడా వేసుకున్నాను, కొంచెం ఆయిల్. తర్వాత మనం బగారా మసాలా దినుసులు అనమాట అన్నీ కలిపి వేసేసుకున్నాను, బిర్యానీ ఆకుతో సహా. ఆ తర్వాత ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా వేసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే పెద్దగా నేను దీన్ని ఇండివిజువల్గా ఏం చూపించట్లేదు. బగారా రైస్ చికెన్ గ్రేవీలోకి బగారా రైస్ ఎలా చేసుకోవాలో అనేది సింపుల్గా చూపిస్తున్నాను.
మనకి హడావిడి అంటే ఇప్పుడు సడన్గా రిలేటివ్స్ వచ్చారనుకోండి, పెద్దగా మనము అన్నీ ప్రిపేర్ చేసుకోకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా చూపిస్తున్నాను. అది కూడా టేస్ట్గా చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, నేను ఇవన్నీ వేసేసాను. పుదీనా, పచ్చిమిర్చి, ఆనియను, అలాగే బగారా మసాలా దినుసులు వేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను ఒక స్పూను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి. మనం ఇందులో ఎలాంటివి యాడ్ చేయట్లేదు, అంటే క్యారెట్ ముక్కలు కానీ, బీట్రూట్ కానీ, ఇంకా మనం వెజిటేబుల్స్ ఏమైనా బగారా బఠానీ ఇలా ఏమైనా వేసుకోవచ్చు. కానీ ఉంటే వేసుకోండి, లేదంటే సింపుల్గా చేసుకోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తానండి. బగారా మనము టేస్ట్గా ఎలా చేసుకోవాలో, అన్నీ వేసి ఎలా చేసుకోవాలో ఆ రెసిపీని కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలో. ఇదైతే సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా కొంచెం మనం వెజిటేబుల్స్ అంటే క్యారెట్, బీట్రూట్, బఠానీ ఇలా వేసుకుంటే కూడా బాగుంటుంది. యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే సింపుల్గా ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్ అన్నీ ముందుగా కడిగి నానబెట్టేసుకున్నాను. నార్మల్ రైసే అండి, నేను బాస్మతి రైస్తో ఏం చేయట్లేదు. నేను ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఆ రైస్ అంతా ఇందులో యాడ్ చేసేసుకొని సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనం చక్కగా బగారా కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు పెరుగు రైతా చేసుకుందాము. పెరుగు రైతా సింపుల్ అండి. పెరుగు ఇలా కలిపేసాను. కలిపేసి సన్నగా ఆనియన్స్, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి అండి, పెద్దగా వేయలేదు పచ్చిమిర్చి, మళ్ళీ అది పంటికి తగులుతూ అంత బాగోదనేసి ఎక్కువ వేయలేదు. ఒక 2-3 పచ్చిమిర్చి వేసేసి పీసెస్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇది మా బాబు చేస్తున్నాడు, నేను కలుపుతా నేను కలుపుతా అని మా వాడు కలుపుతున్నాడండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను, అంతే అండి. మా బాబు కలుపుతున్నాడు చూడండి. ఇది మనం బగారా రైస్లోకి చికెన్ గ్రేవీ కర్రీలో వేసుకొని చక్కగా పెరుగు నంచుకొని తినేస్తే సూపర్ సూపర్ అండి, ఎంతో బాగుందనమాట. నాకు హెవీ అయిపోయిందండి వంట. ఇటు బగారా రైస్, ఇటు చికెన్ మసాలా గ్రేవీ కర్రీ చేసి, ఇటు చికెన్ పకోడీ చేసి, పెరుగు రైతా కలిపేసి ఇవన్నీ అందరికీ వడ్డించేసరికి నా పని అయిపోయిందనమాట. అందరి ఇళ్ళల్లో ఇలా కామన్గా ఉంటుంది, లేడీస్కి అనేది చాలా పని ఉంటుందండి చెయ్యాలి అంటే. ఒక్క వంట కాదు, మనం 4 రకాలు చేస్తాం కాబట్టి మనం టకటక టకటక చేసేస్తాము. కానీ అన్నీ ప్రిపేర్గా ఉండాలండి, అన్నీ రెడీ చేసుకోవాలి, అందులోనే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదిగోండి, నేను నార్మల్గా కలర్ వేయలేదండి, కొంచెం పసుపులో కొంచెం వాటర్ వేసి ఇలా కలిపేశాను. ఇలా కలిపేసి న్యాచురల్గా వేసాను. కావాలి అంటే మీరు కలర్ కూడా వేసుకోండి, కొంచెం వేసుకుంటే పర్లేదు. నేనైతే పసుపే వేసుకున్నాను అండి, లైట్గా పసుపు కొంచెం వాటర్ కలిపి లైట్గా వేసాను అంతే, పెద్దగా ఏం చేయలేదండి, న్యాచురల్గా చేశాను అంతే. నేను కలర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. ఇదిగోండి, రైస్ మనకి మగ్గిపోయిందనమాట, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుంటే మనకి బగారా రైస్, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే పకోడీ కూడా యాడ్ చేశానండి. అది అనేది నేను చికెన్ పకోడీ అనేది మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను లాంగ్ వీడియోలో, అది కూడా లాంగ్ అయిపోతుంది అనేసి నేను తర్వాత పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.